కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా దహేగాం మండల్ చంద్రపల్లి గ్రామ పంచాయతీలోని పీకలగుండం ప్రజలు TV999 news తో మాట్లాడుతూ భారీ పలు విధమైన ముఖ్యమైన నీటి కొరత గురించి వారు మాట్లాడడం జరిగింది. మాకున్న సమస్యలో భాగంగా నీటి ఈ సమస్య గురించి గ్రామ కార్యదర్శిని అడిగినప్పుడు నేను ఏమీ చేయలేనని, మా పంచాయతీలో ఫండ్స్ లేవని ఆయన అనడం కూడా జరిగింది. ఈ సమస్యకు పరిష్కార మార్గం చూపుతూ పై అధికారులు, ప్రజాప్రతినిధులు మాకు ఉన్న సమస్యను, బాధను పట్టించుకుని పరిష్కారం చేయాలని వేడుకుంటున్నామని ప్రజలు వారి దుఃఖాన్ని వెలిబుచ్చారు.
ఆసిఫాబాద్ జిల్లా మాది, పీకలగుండం గ్రామము. ఇదే బాగు లేకుంటే మా పరిస్థితి ఇది సార్. బాగు నీళ్ళు తెచ్చుకోవాలి, మోసుకుంటానికి చేత కాదు. మోకాలు నొప్పులు, కాళ్ళ నొప్పులు, ఇట్లుంది సార్ మా పరిస్థితి. మమ్మల్ని ఎవరు పట్టించుకుంటలేరు సార్. ఎన్నోసార్లు ఇట్లా చెప్పినాం సార్లతోని, అయినా కానీ ఎవరు ఇట్లా పట్టించుకుంటలేరు సార్ మమ్మల్ని. సార్ ఎంఈఓ సార్తో చెప్పినాము, మళ్ళా మంచిర్యాల సార్లు వచ్చిండ్రు, అందరూ వచ్చిండ్రు, కానీ మాకు ఎవరు సహకరిస్తలేరు సార్.
నీటి సౌకర్యం లేదు సార్.
నీటి సౌకర్యం ఇగో ఇట్లా ఉంది సార్ మాది పరిస్థితి. ఇది పరిస్థితి బాగే లేకుంటే ఇగో ఇట్లా ఉంది సార్. దారుణం సార్, మాకైతే నీళ్ళ ప్రాబ్లం దారుణంగా ఉంది సార్.
ఆసిఫాబాద్ డిస్టిక్ దహేగాం మండల్ చంద్రపల్లి గ్రామ పంచాయతీలోని పీకలగుండం గ్రామం మాది. మాకు వాటర్ సౌకర్యం లేదు, నీళ్ళ సౌకర్యం లేదు. మిషన్ భగీరథ వాటర్ రావట్లేదు వారం రోజుల నుంచి. మిషన్ భగీరథ అధికారులను అడిగితే వాళ్ళకు జీతాలు ఇవ్వలేదని వాళ్ళు చెప్తున్నారు. మేము ఆ జీతాలు రానందుకు మేము నీళ్ళు వదిలిపెట్టట్లేదని వాళ్ళు చెప్తున్నారు. ఈ పంచాయత్ సెక్రటరీ సార్ని మా ఇంటి మన లోకల్ విలేజ్ది మోటరు ఉంటే దాన్ని రిపేర్ చేయించామంటే గ్రామ పంచాయతీలో డబ్బులు లేవు, మేము ఎక్కడి నుంచి పెట్టుకోవాలి, ఇంతకుముందు పెట్టుకున్న డబ్బులే మాకు ఇప్పటి వరకు బిల్లులు రాలేదు అని పంచాయత్ సెక్రటరీ సార్ చెప్తున్నారు. ఇప్పుడు మా గ్రామ ప్రజలకు బాగా ఇబ్బంది అవుతుంది. చిన్నపిల్లలను పట్టుకొని వాగు తీసుకొచ్చి స్నానాలు చేసేసి బట్టలు ఉతికి ఇంత వెయిట్ పట్టుకొని మోకాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, 10-11 గంటల వరకు, మధ్యాహ్నం 10-11 గంటల వరకు కేవలం ఈ నీటి సమస్యతోటే ఈ టైం అంతా గడిచిపోతుంది. వ్యవసాయ పనులకు కూడా పోయేటట్టు లేదు, బాగా ఇబ్బంది అవుతుంది తాగునీటికి, మళ్ళీ బయట వాటర్కు మహిళలు బాగా ఇబ్బంది పడుతున్నారు. మోకాళ్ళ నొప్పులు అంటున్నారు, బట్టలు ఉతుక్కోవడానికి బట్టలు తీసుకొని ఇటు వస్తున్నారు, చిన్న పిల్లలను తీసుకొని వాక్ వస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ దసరా హాలిడేస్ వచ్చినాయి, పిల్లలందరూ స్కూల్ నుంచి ఇంకా ఇంటికి వచ్చారు. వాళ్ళందరూ ఇంటి దగ్గర వాటర్ లేక స్నానానికి వచ్చి ఇదే వాటర్లో వాగులో స్నానాలు చేస్తున్నారు. ఏదన్నా జరగరాంది చిన్నపిల్లలకు అపాయం జరిగితే దానికి ఎవరు బాధ్యులు?
గిట్టుండవు మీరు కొద్దిగా పడతారు. ఇటు.
వాటర్ కూడా ఎక్కువ ఉన్నాయి అక్కడక్కడ. చిన్నపిల్లలు వస్తారు, ఇటే స్నానాలు చేస్తూ ఉంటారు, బాగా ఇబ్బంది అవుతుంది సార్. మీరు దయచేసి అధికారులు, ప్రజాప్రతినిధులు మా సమస్యను తీర్చాలి అని కోరుకుంటాను.